హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే వచ్చేసి కాజు బిస్కెట్స్తో చేసినటువంటి cake recipe అండి. స్పాంజీ స్పాంజీగా స్మూత్గా టేస్టీగా కాజు బిస్కెట్స్తో చేసిన cake ఏ విధంగా చేయాలో మనం వీడియోలో తెలుసుకుందాం. cake బౌల్ తీసుకోవాలి, ఉంటేనేమో సరే, లేదంటే మన ఇంట్లో ఏది ఉన్నా ఏ గిన్నెలో ఉన్నా వేసుకోవచ్చు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మైదా పిండి, షుగరు, ఇలాచీ, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా. నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్న, ఒక గ్లాస్ చూసురుగా వీడియోలో చూసిన విధంగా ఒక గ్లాస్, దానికి హాఫ్ గ్లాసు షుగర్ తీసుకున్న. షుగర్ తీసుకొని పౌడర్ యాడ్ చేసుకున్న. దాంట్లోనే కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసిన, అదేవిధంగా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసిన, ఇలాచీ వేసిన. వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకొని మనం పిండిలో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మంచిగా ఎలాంటి ఉండలు లేకుండా ఏం లేకుండా మంచిగా నీట్గా కలుపుకోవాలన్నమాట. చేతితో కలుపుకోవచ్చు, ఈ విధంగా విస్కర్తో కలుపుకోవచ్చు. మనకి ఏ విధంగా కంఫర్ట్ ఉంటే ఆ విధంగా కలుపుకోవచ్చు అనమాట. కాకపోతే పిండిలో ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ మళ్ళీ పాలు ఉంటాయి కదా మనకి ఇంట్లో, కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఆ పాలు వేసుకొని కలుపుకోవచ్చు. అదే మనకు అదే లిక్విడ్ కావాలని ఏం ఉండదు. నెక్స్ట్ పాలు యాడ్ చేసుకొని మనకు వీడియోలో చూసిన విధంగా పిండి ఉండాలన్నమాట. ఇలాంటి ఉండలు లేకుండా నీట్గా. ఇప్పుడు ఈ cake దానికి వచ్చేసి నెయ్యి అప్లై చేసుకున్నాము. నెయ్యి ఉంటే నెయ్యి, లేదంటేనేమో బటరు, లేదంటే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది లేకపోయినా మన ఇంట్లో చిన్న గిన్నె లేదన్నా ఉన్నా కూడా గిన్నెలలో కూడా మనము cake అనేది చేసుకోవచ్చు. cake బౌలే కావాలని ఏం లేదండి, మన ఇంట్లో చిన్న చిన్న కటోరలు ఉంటాయి కదా గిన్నెలు, దేనికున్నా కొంచెం మందంగా ఉంటే సరిపోతుంది. దానికి ఏ విధంగా ఏది అవైలబుల్ ఉంటే అది. అదే నేనైతే చిన్నపిల్లలకు కాబట్టి నెయ్యి అప్లై చేస్తున్నా, ఎక్కువ కొంచెం నెయ్యి వాడతా కాబట్టి నెయ్యి నెయ్యి అప్లై చేసిన తర్వాత దాని మీద అదే విధంగా మైదా పిండి యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే cake అనేది దానికి అంటుకోకుండా ఉంటుంది అన్నమాట. ఏదేదో పిండిలో కూడా నేను నెయ్యి యాడ్ చేసిన, మళ్ళీ ఇప్పుడు మీద ఫ్లేవర్ కోసం ఇప్పుడు కొంచెం లైట్గా యాడ్ చేస్తున్నాను. నేను మిక్సీ పట్టేటప్పుడే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్, నెయ్యి ఇప్పుడు చూసుకొని పిండి ఈ విధంగా వేస్తున్నాం. అదే నెయ్యి వేసిన అది మిక్సీ పట్టిన మిక్సీలోనే మంచిగా మిక్స్ అవుతుంది అనేది మిక్సీలోనే పట్టిన అనమాట. ఎందుకంటే పిండిలో మంచిగా కలిసి పిండి ఈ విధంగా వస్తేనే cake అనేది మంచిగా వస్తుంది మనకి అనేసి ఈ విధంగా ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మనము కొంచెం దాన్ని ట్యాప్ చేసుకోవాలన్నమాట. ట్యాప్ చేసుకుంటే ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉన్నాయేమన్నా కూడా అదవుతుంది. ఈలోపు బౌల్ పెట్టి బౌల్ని హీట్ చేసుకుందాము. హీట్ చేసుకొని ఇప్పుడు మనము ట్యాప్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఏమన్నా హెయిర్ బబుల్స్ ఉన్నా హెయిర్ అయినా అదన్నా కూడా కూడా మనకు యూనిఫామ్గా మిక్స్ అవుతుంది.
మనం మిక్స్ మనకు మొత్తం నీట్గా అవుతుంది. ఇప్పుడు మనం దీని మీద డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, చాక్లెట్ వేసుకోవచ్చు, ఏదన్నా. మనం బిస్కెట్ కేక్ అనుకున్నాం కదా, కాజు biscate cake అనుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం కాజు బిస్కెట్స్ పైన అనేది యాడ్ చేస్తున్నాము. చాక్లెట్ కేక్ అనుకుంటే చాక్లెట్ను కూడా మనం పైన యాడ్ చేసుకుంటే దాంతోపాటు మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం కాజు బిస్కెట్ అని అనుకున్నాం కాబట్టి కాజు బిస్కెట్స్ని ఈ విధంగా చేస్తే ఏమంటే మనము cake అయిపోయిన తర్వాత మనం తింటుంటే మనకు అవి నట్స్, ఆ బిస్కెట్ క్రంచీగా తింటుంటే మంచిగా సాఫ్ట్గా క్రంచీగా అనిపిస్తుంది, బా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. కాజు బిస్కెట్స్, కాజు కానీ బిస్కెట్ కానీ అది ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది. తింటుంటే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అందు గురించి నేను ఈ విధంగా చేసిన. అంటే పిల్లలు చెప్పారు ఈ ఐడియా, నాకు తెలియదు. పిల్లలు షార్ట్స్ చూస్తారు కాబట్టి వాళ్ళు చూసి చెప్పారు. ఈ విధంగా పెట్టుకొని మనము లిడ్ క్లోజ్ చేసుకోవాలన్నమాట. థర్టీ టు ఫార్టీ మినిట్స్ పెట్టుకోవాలి. చూద్దాము మనము ఫస్ట్ ఎవ్రీ ట్వంటీ మినిట్స్ చూసుకుంటూ ఉండాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి టెన్ మినిట్స్కి ఒకసారి అట్లా కూడా చూసుకోవచ్చు. కాకపోతే గాలి లోపలికి వెళ్ళకుండా ఎయిర్ ఎంటర్ అవ్వకుండా మనము పెట్టుకుంటే తొందరగా అవుతుంది అనమాట. ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే కొంచెం తడి తడిగా మనకు చాకు ఉంటే చాకు, స్పూన్ ఉంటే స్పూను, అదే ఫోక్ స్పూన్ ఉంటుంది కదా, ఫోక్ స్పూన్ ఉంటే దాంతో, లేదంటే ఇట్లా మన దగ్గర స్టిక్ ఉంటే దాంతో కూడా చూసుకోవచ్చు. కొంచెం మనకు తడి తడిగా తగులుతుంది. ఇంకా ట్వంటీ మినిట్స్ అయ్యింది కదా, ఇంకొక టెన్ మినిట్స్ అయితే మన cake అనేది రెడీ అయిపోతుంది. మళ్ళీ క్లోజ్ చేసి తర్వాత చూద్దాం మనము. మళ్ళీ టెన్ మినిట్స్ అయిపో అంటే థర్టీ మినిట్స్ అయింది కదా, ఇప్పుడు చూద్దాం, తెలుస్తుంది మనకు ఆ ఫ్లేవర్ కానీ ఆ స్మెల్ కానీ cake రెడీ అయిందని అప్పుడే తెలిసిపోతుంది మనకి. అయినా కూడా చూసుకోవాలి తడి ఉందా లేదా అనేసి. ఒకటే చోట చూడొద్దు, ఒక్కొక్కసారి కొన్ని చోట్లనే కుక్ అయ్యి కొన్ని చోట్ల కుక్ అవుతుంది కదా, అటు అటు ఇటు కొన్ని చోట్లలో మనం దాన్ని చూస్తే తెలుస్తుంది. అయితే మనకైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాము. ఆఫ్ చేసి చల్లార్చనివ్వాలి. చల్లార్చిన తర్వాత ఈ విధంగా మనకు సైడ్స్ అనేది ఆటోమేటిక్గా అవే వచ్చేస్తవి. మనము కొన్నిసార్లు ఏమో చాకుతో అనాలి, కొన్నిసార్లు ఏమో అదే వచ్చేస్తుంది అనమాట. చల్లారాలండి, వేడి వేడిది అట్లనే చేయొద్దు. మనం తీసి బయటికి పెట్టి టెన్ మినిట్స్ చల్లారితే ఈ విధంగా cake అనేది బౌల్కు సపరేట్ అయ్యి ఈ విధంగా బ్రెడ్ లాగా స్పాంజీ స్పాంజీ biscate cake అనేది చాలా బాగా వచ్చింది. చాలా బాగా స్మెల్ వస్తుంది.
కాజు బిస్కెట్ కేక్ అనేది చాలా బాగా ఎంత చూస్తున్నారు కదా మీరు వీడియోలో, మనము బేకరీలో తెచ్చుకుంటే ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంది. స్మెల్ అదే విధంగా ఉంది, cake పట్టుకుంటే కూడా అదే విధంగా ఉంది. చాలా మంచిగా అనిపించింది. మా పిల్లలు ఇచ్చిన ఐడియాతోని cake అనేది సూపర్ అయింది. కట్ చేసి చూద్దాం, కట్ చేసి టేస్ట్ చూద్దాము. మా హస్బెండ్ ఉన్నారు, మా హస్బెండ్ అడుగుదాము. తనైతే టేస్ట్ అనేది చాలా మంచిగా ఉంటేనే మంచిగా ఉంది అంటాడు, లేదంటే బాగాలేదంటే బాగాలేదనేసి చెప్తాడు. తను టేస్ట్ అనేది మంచిగా చెప్తాడు అనమాట, పిల్లలు కానీ తను కానీ. అందుకే ఫస్ట్ తనకి ఇచ్చి మనం టేస్ట్ ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. తెలుసుకొని అప్పుడే మనకు ఫ్లేవర్ అయితే సూపర్ ఉంది, స్మెల్ అయితే cake కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఎంత థర్టీ మినిట్స్లోనే కదండి ఇంట్లో మంచిగా హెల్తీగా పిల్లలకి టేస్టీగా హెల్తీగా, ఇది చూడండి స్పాంజీగా అంత స్మూత్ ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు. ఏముంది, షుగరు, మైదా పిండి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, పాలు, అంతే కదండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని హెల్తీగా చేసి పిల్లలకు పెట్టండి. మీరు కూడా ప్రిపేర్ చేసి కామెంట్ సెక్షన్లో ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.